నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. రాధాకృష్ణ ఉన్న పేరు ఛానల్ మార్చానని చెప్పాను కదండి. పార్వతీ ఉమామహేశ్వర్ రాధాకృష్ణ పేరు ఛానల్తో ఉన్నప్పుడు మీరు ఎంత ప్రేమతో ఆదరించారో అంతే ప్రేమగా పార్వతీ ఉమామహేశ్వర్ పేరున్న ఛానల్ని కూడా ఆదరిస్తారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా నిన్న మధ్యాహ్నం ఈయన క్యారేజీ తీసుకుని వెళ్ళలేదు కదండి, పెరుగన్నమే తీసుకువెళ్ళారు కదా. ఇంకా దొండకాయ ఫ్రై సాంబారు చేద్దామని చెప్పి వంటింట్లోకి వచ్చి ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం కూడా రెడీ అయిపోయింది. పాపకి 12 గంటలకల్లా రైస్ పెట్టేయాలండి, అందుకని చెప్పి తను అన్నం తినేస్తుంది 12 గంటలకల్లా. ఇంకా పప్పుచారు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. పప్పు ఉడికేటప్పుడే నేను చింతపండు వేసేస్తాను కుక్కర్లో, మెత్తగా మెదిగిపోతుంది కదా మిక్సీలో పట్టినప్పుడు కూడా. అందుకని ఇంకా చింతపండు పులుసు తీసి పోయిను. సాంబార్ పొడి కూడా వేసుకున్నాను, అదే చూపిస్తున్నాను మీకు. ములక్కాయి కొంచెం బెల్లం కూడా వేసానండి. ఒక ములక్కాయి, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పసుపు ఉప్పు వేసి నూనెలో మగ్గపెట్టేసి ఈ పప్పు నీళ్ళల్లో కలిపేస్తాను. పప్పులోనే పులుపు కూడా ఉంది కదండి, ఇంకా పులుసు తీసిపోయిను. ఇంతలో దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. తీసి వేరే గిన్నెలోకి మార్చేసాను, పక్కన సర్ది పెట్టేశాను. ఈ సాంబార్ మరుగుతున్నాయి కదా, తాలింపుకి ప్రిపేర్ చేద్దామని చెప్పి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. పప్పుతో చేసినవి నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు తెలియదని కాదు, నేను చేసుకునే పనితీరు చెప్తున్నాను అంతే. ఇంకా ఈ పప్పుచారు కూడా ఇంగువ కూడా నేను ఎక్కువగానే వాడుతూ ఉంటామండి ఇంట్లో. ప్రతి కూరలో ఇంగువ వాడతాను, చాలా మంచిది కదండి ఇంగువ. అలాగని ఎక్కువ ఎక్కువగా వాడను. ఇదిగోండి ఇంగువ కూడా వేసాను. ఇంకా ఇవి వేగిన తర్వాత సాంబార్ తాలింపు చేసేసి పక్కన పెట్టి వేసుకుందామని చెప్పి. చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయండి. గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, ఇల్లంతా శుభ్రం చేసేసాను. వంటగదిలోకి వచ్చి వంట చేసేసి పక్కన పెట్టేసి ఇంకా బట్టలు అంట్లు పని చేసుకుందామని చెప్పి ఇది రెడీ చేసేస్తున్నాను. ఇదిగోండి వంట అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టేసాను. మొత్తం శుభ్రం చేసేసుకున్నాను పొయ్యి గట్టంతా. ఇదిగోండి సాంబారు ఎక్కువే చేశానండి, ఇడ్లీలో కూడా ఉంటుందని చెప్పి. ఇడ్లీ సాంబార్ కూడా బాగుంటుందని. దొండకాయ ఫ్రై, రైస్, పొద్దున్న చేసిన పులిహోర కొద్దిగా ఉంది, అది కూడా తీసి వేరే గిన్నెలోకి పెట్టేశాను.
స్కిప్ చేయకుండా చూడండి అండి వీడియో మొత్తం. ఇంతలో మినపప్పు నానబెట్టానండి. ఈ మినపప్పు నానబెట్టేటప్పుడే నేను 2 వంపులు నీళ్ళతో కడిగేస్తానండి. చాలా బాగుంటుంది నీట్గా అని. మనం దోశలకు పోసుకున్నప్పుడు బియ్యం ఎలా 2 సార్లు కడిగి పెట్టుకుంటామో సేమ్ మినపప్పు కూడా అలా కడిగేసేస్తే కొంచెం మకిలి మురికేమైనా ఉన్నా తేటగా పప్పు నానతా ఉంటుంది పోయి. ఇట్లాగా నానబెట్టేసుకుని ఇంతలో గుర్తొచ్చిందండి, అప్పడాలు వేపలేదు కదా మర్చిపోయానని చెప్పి ఇంకా అప్పడాలు కూడా వేపుదామని చెప్పి మళ్ళీ స్టవ్ వెలిగించి కొద్ది మాత్రం ఆయిల్లో సాంబార్లోకి నంచుకోవటానికి ఏమైనా ఉంటే బాగుంటాయి కదండి, అందుకని చెప్పి ఇంకా ఈ గిన్నెలో అయితే కొద్దిగా నూనె తక్కువ పడుతుందని చెప్పి ఇదే గిన్నె పెడతానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కాచిన నూనె ఎక్కువగా వాడుకోం కదా మనం, అందుకని చెప్పి ఈ మాత్రం నూనె వేయకపోతే బాగా వేగవు అప్పడాలని చెప్పి ఎక్కువ కాచిన నూనె యూజ్ చేయనండి. ఒక 2 టైమ్సే వాడతాను అంతే. తర్వాత కొద్దిగా నూనె ఉన్నా కూడా మొక్కల్లో వేసేస్తాను, చల్లారిన తర్వాత నీళ్ళల్లో కలిపి మొక్కల్లో పోసేస్తాను. ఇంక ఈ అప్పడాలు కూడా వేపుకుని పక్కన పెట్టేశాను. ఇంతలో చెప్పాను కదా గిన్నెలు బట్టల పనికి వెళ్ళాలి ఇక బయటికి. ఇంట్లో పని అంతా రెడీ చేసేసుకుని బయటికి వెళ్ళిపోతే ఇంకా ఇదిగోండి రెడీ చేసి పక్కన పెట్టేశాను కదా. ఎందుకంటే మళ్ళీ బట్టలు తడిసిపోతాయి ఆ పనులు చేసేటప్పుడు, మళ్ళీ ఇక్కడ పనులు చేయాలంటే తడి బట్టల మీద చికాకుగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ రెడీ చేసేసి ఇక బట్టలన్నీ ఉతికేసి ఒక ముద్ద అన్నం తినేసి పడుకునేసరికి 5:30 అయిపోయింది టైము. లేసాను, పప్పు నానపోసాను కదా, వంటగదిలోకి వచ్చాను. ఇంతలో వెళ్ళి పైకి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి ఇంకా పప్పు కడుగుతున్నానండి. ఇడ్లీ పిండి అప్పటికప్పుడు రుబ్బిన ఇడ్లీ పిండితోటి అట్టి వేయమంది కదా అమ్మాయి. మేమిద్దరమే అయితే మిక్సీలోనే పట్టేసుకుంటానండి పిండి. రాత్రంతా నానబెట్టేసి పొద్దున్నే ఇడ్లీ వేసుకున్న మిక్సీలో పట్టిందైనా మెత్తగా వస్తాయి ఇడ్లీ. కానీ అప్పటికప్పుడు వేయమనింది కదా, మిక్సీలో పట్టిన పిండి అయితే అంత టేస్ట్ రాదండి, గట్టిగా ఉంటుందని చెప్పి గ్రైండర్లో పడుతున్నాను. కడుగుదామని చెప్పి గ్రైండర్ తీసాను. మనం ఎంత కవర్ చేసి పెట్టి మూత పెట్టి పెట్టినా మనం వాష్ చేసుకునేటప్పుడు ఒకసారి, అదే పప్పు రుబ్బేటప్పుడు ఒకసారి గ్రైండర్ వాష్ చేసుకోవాలండి, గ్రైండర్ గిన్నె.
ఇంకా మినపప్పు కూడా నలుగుతూ ఉంటుంది. ఇంతలో రవ్వ కూడా రవ్వ నానపోయాలి కదా, మినపిండిలో కలపటానికి రవ్వ నానపోసేసి ఇంకా రవ్వ కూడా ఒక 4 సార్లు కడుగుతానండి. మా చిన్నప్పుడైతే రవ్వ ఎంత స్మెల్ వచ్చేది, ఎంత కడిగినా కూడా వాసన పోయేది కాదు. ఇప్పుడు అట్లా ఏమీ ఉండట్లేదు కదా. ఇంకా రవ్వ కూడా కడిగేసి ఇడ్లీ పిండి రెడీ చేసి పెట్టేశాను. ఇంతలో పప్పు నలుగుతా, ఇంకా రెడీ చేయలేదండి, పప్పు నలుగుతూ ఉంటుంది. పైనుండి తీసుకొచ్చిన బట్టలు మడత పెడదామని చెప్పి హాల్లోకి వచ్చాను. ఇక ఈ బట్టలన్నీ సర్ది పెట్టేసి ఎవరి వాళ్ళకి సర్దేసుకుంటాము. ఇంకా ఆ పప్పు నలిగిపోయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి పెట్టేసుకుని అమ్మాయికి 6 గంటలకల్లా అట్టేసి పెట్టేయాలి. 6 అయిపోయిందండి. ఇంక వెంటనే నేను వేసి ఇచ్చేద్దాము. 6:30 కల్లా కొద్దిగా తింటుంది, మళ్ళీ 7:30 కల్లా భోజనం చేసేస్తారు కదా, త్వరగా తినేసేయాలి కదా తను. ఇంక ఈ బట్టల పని అది చూసుకుని మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి పొద్దున్న సామాన్లు కడిగినవి అన్నీ గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా సర్ది పెట్టేసుకుందాము. ఇదిగోండి పప్పు కూడా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను పిండిని. ఇంక గిన్నెలు తెచ్చి సర్దేసుకుని ఇంకా అమ్మాయికి టిఫిన్ వేసి పెడదామని చెప్పి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి, ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి మీ అందరికీ. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. ఛానల్ పేరు మార్చానని చెప్పాను కదండి, పార్వతీ ఉమామహేశ్వర్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎంతగానో ఆదరిస్తున్నారు, మీకు మరీ మరీ ధన్యవాదాలు. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.